Hello hi friends, welcome to our channel. శుక్రవారం ఆదోని సంత. అదేవిధంగా ఆదోని సంతలో ఈ ఎద్దులు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ ధరలు ఉంటాయి తెలియజేయడం జరుగుతుంది.
తికప్పు కూడా చేరిపోయాడు.
ఎవరన్నా
మానవి మానవి మానవి
మానవే. ఏం రేటు చెప్పినా?
ఇవా ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై. ఫోన్లు వేసావా? రెండు వేసలేవా? గెలిం పోతావా? గెలిం పోతావా? పనులు వేయలేదంట ఎద్దులు. ఒకటి డెబ్బై ఐదు చెప్పడం జరిగింది మానవ వాసులు. ఒకటి డెబ్బై ఐదు చెప్పడం జరిగింది మానవ రైతు. ఈ నెంబర్ చెప్పనా?
Three eight zero triple one five double zero.
Nine three eight zero triple one five double zero. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఈ అన్న నంబర్కి ఫోన్ చేయగలరు. ఎవరన్నా?
మరి
మనమే. రెండోటి రెండోటి.
రెండు ఒకటి
ఏం రేటు చెప్పినావు అనేవి?
ఒకటి తొంభై చెప్పండి.
ఒకటి తొంభై. ఒకటి తొంభై చెప్పడం జరిగింది మానవి, కర్ణాటక వాసులు. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఆ నంబర్కి కాల్ చేయగలరు. ఇంతకుముందు ఎవరన్నా?
అదను
అదనే. ఏం రేటు చెప్పానా?
ఒకటి ముప్పై ఐదు చెప్పండి.
ఒకటి ముప్పై ఐదు చెప్పాను. గెలిం బాబోతావా?
ఏ బాబు,
ఏం పేరన్నా? అన్న పేరు ఊరుకుంది. ఒకటి ముప్పై ఐదు చెప్పడం జరిగింది. గెలిం బాబోతావు అంటున్నాడు. నీ నంబర్ చెప్పనా?
ఎనభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఆరు సున్నా డబల్ ఎనిమిది లాస్ట్ ఆరు లాస్ట్ ఆరు.
ఎనభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఆరు సున్నా డబల్ ఎనిమిది లాస్ట్ ఆరు సున్నా డబల్ ఎనిమిది ఆరు. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళకి ఈ అన్న నంబర్కి కాల్ చేయగలరు.